Hello friends, welcome back. ఈరోజు మళ్ళీ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, చాలామందికి అనుమానం వస్తూ ఉంటుంది, చైనా వస్తువులు మనం ప్రతిరోజు కొంటూ ఉంటాం, అనేక వస్తువులు, ఒకటి కాదు, అవన్నీ కూడా అంత చౌకగా ఎలా ఇవ్వగలుగుతున్నారు? మన దేశమే కాదు, ప్రపంచంలో దాదాపుగా చాలా దేశాలకి వాళ్ళు ఎలా పంపించగలుగుతున్నారు, ఎట్లా అమ్మగలుగుతున్నారు, ఇదంతా కూడా చాలా పెద్ద అనుమానం వస్తుంది చాలామందికి. అందుకని దాని గురించి ఈసారి ఈ వీడియో చేస్తున్నాం మంచి ఇన్ఫర్మేషన్తో. సరే, మేడ్ ఇన్ చైనా అనే అక్షరాల్ని ఎన్నిసార్లు చదివి ఉంటాం? చౌకగా ఎన్ని రకాల వస్తువులు ఆ దేశం నుంచి మన దేశానికి దిగుమతి అవుతున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశం మాత్రమే కాదు, దాదాపు ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా అక్కడ చైనా ఉత్పత్తులు స్వాగతం పలుకుతాయి. మరి అందుచేతనే ఆ దేశాన్ని ప్రపంచ కర్మాగారం అని పిలుస్తారు. అంత చౌకగా ఆ దేశం వాళ్ళ ఉత్పత్తుల్ని ఎలా ఇవ్వగలుగుతోంది అనే సందేహం ఎవరికైనా రాకమానదు. చైనాలో చౌకగా తక్కువ వేతనాలతో పనిచేయటానికి ముందుకు వచ్చే శ్రామికులు ఎక్కువగా ఉంటారు. దాంతోపాటు ఆ దేశం యొక్క పారిశ్రామిక విధానం మరో కారణం. అదేమిటంటే తక్కువ ట్యాక్సులు, అలాగే దిగుమతి సుంకాలు కూడా తక్కువగా ఉంటాయి. తమ కరెన్సీ యువాన్ విలువని 30% వరకు తగ్గించటం, ఇలాంటి ఉత్పత్తి పోకడలతో పెద్ద ఎత్తున తమ వద్ద ఉన్న మానవ వనరులను ఉపయోగించుకొని మిగిలిన వారికంటే తక్కువ రేటుకే వస్తు విక్రయం చేస్తూ మార్కెట్లని కంట్రోల్ చేస్తుంది. ఏ ప్రాంతంలో ఏ పరిశ్రమ పెట్టాలో నిర్ణయించుకున్న తర్వాత సప్లై చేసే నెట్వర్క్, డిస్ట్రిబ్యూటర్లు, ఉత్పత్తి చేసేటువంటి ఉద్యోగగణం అందరూ కలిసి ఉమ్మడిగా పనిచేస్తారు. ప్రభుత్వం వారికి అన్ని విధాల చేదోడుగా ఉంటుంది. పర్యావరణ సమస్యలు, పారిశ్రామిక అనుమతులు, వేతనాల విషయంలో సమస్యలు ఇట్లాంటివి ఏవి ఉండవు మన దేశంలో లాగా. ఎందుకంటే అక్కడ ఆ దేశమే వ్యాపారం చేసేది, అక్కడ వేరే ప్రైవేటు యాజమాన్యం ఉండదు కదా. అనవసరమైన ఖర్చులు కూడా పెట్టరు. దాంతో చాలా చౌకగా వస్తుత్పత్తి జరుగుతుంది. ఏ వస్తువు అయినా ఇతర మార్కెట్లో పోలిస్తే తక్కువ ధరకి లభ్యమవుతుంది. ఇంకో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, తమ కరెన్సీ విలువని కృత్రిమంగా తామే తగ్గించుకుంటారు. మెజారిటీ శ్రామికులు గ్రామీణ ప్రాంతానికి చెందిన మధ్య మరియు కింది తరగతికి చెందిన వారే ఉంటారు. బాల కార్మికుల విషయంలో కూడా అంత పట్టింపులు ఏమి ఉండవు. గంటకి కనీస వేతనం లేదా నెలకి కనీస వేతనం రెండు రకాలుగా శ్రామికులకు జీతాలు ఇస్తారు.
చైనాలో 31 ప్రావిన్సులు ఉన్నాయి. షాంఘై ప్రావిన్స్లో గంటకిచ్చే కనీస వేతనం మిగతా ప్రావిన్సులతో పోలిస్తే ఎక్కువ అని చెప్పాలి. చైనా ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. 20,985 ప్రాజెక్టుల్ని 165 దేశాల్లో నిర్వహిస్తూ వాటికి అప్పులు, గ్రాంట్లు ఇస్తూ వాటి ఆర్థిక వ్యవస్థల్ని ప్రభావితం చేస్తుంది. ఆసియా, ఆఫ్రికా, యూరప్ ఇలాంటి ఖండాల్లో, మరి అన్ని ఖండాల్లో పెట్టుబడులు పెడుతుంది. 1.34 ట్రిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టడమే కాకుండా America, Hong Kong, Japan, Korea, Vietnam ఇలాంటి దేశాలతో వ్యాపార భాగస్వామ్యం కలిగి ఉంది. ఇండియాలో కూడా అనేక స్టార్టప్ కంపెనీల్లో చైనా వాళ్ళ యొక్క ఉత్పత్తులు ఉన్నాయి. తర్వాత వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. Electronics, electricals, textiles, automobiles, chemicals, computer equipment, plastics, medical equipment ఇట్లా ఒకటేమిటి అనేక ఉత్పత్తులను ఇబ్బడి ముబ్బడిగా తయారు చేసేసి ప్రపంచ దేశాలకి చౌకగా అందిస్తుంది చైనా దేశం. ఇలా తనదైన మార్గంలో పయనిస్తూ ప్రపంచ దేశాల్లో తనదైన ముద్ర వేస్తుంది ఆ దేశం. ఇదనమాట ఈరోజు టాపిక్. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే దీన్ని లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. ఇంకా ముందు ముందు ఇలాంటివి నేను చేయటానికి వీలుంటుంది. Have a nice day.